మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె ద్వారా మీ పూర్తి జాతకాన్ని తెలుసుకోండి. మీ పూర్వజన్మ రహస్యాలు అన్నీ మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకెలో దాగి ఉంటాయని మీకు తెలుసా? మన ధర్మశాస్త్రం ప్రకారం మనం పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె మన పూర్వజన్మల గురించి కొన్ని ముఖ్యమైన సంకేతాలను ఇస్తుంది. మన ప్రస్తుత జీవితంలోని ఆలోచనలు, నిర్ణయాలు, ఆకర్షణలు ఇవన్నీ గత జన్మల ప్రభావంతో ఉంటాయి. మీరు 1996లో పుడితే మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 6 అవుతుంది. ఇప్పుడు ఈ అంకెల ద్వారా మీ జన్మ రహస్యాన్ని తెలుసుకోండి. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 0 అయితే 0 అంటే శూన్యం అంటారు. శూన్యం అనగా ప్రారంభము కాదు, అలా అని ముగింపు కూడా కాదు. అది ఒక అనంత ప్రయాణం. గత జన్మలో మీరు ఎన్నో తప్పులు చేసిన తర్వాత పశ్చాత్తాపడి తపస్సు ద్వారా సాధువుగా మారినవారు. ఈ జన్మ యొక్క లక్ష్యం ప్రజల దుఃఖం తీర్చే నాయకత్వం. అయితే మీరు కొంత ఒంటరితనం కోరుకునే వ్యక్తి. పూర్వజన్మ పుణ్య ఫలితంగా శక్తివంతమైన వ్యక్తిగా పుట్టారు. మీకు దివ్య రక్షణ శివుడు. ఓం నమః శివాయ అనే మంత్రం మీరు రోజు జపించాలి. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 1 అయితే గత జన్మలో మీరు ఒక ఊరికి పెద్ద మనిషిలాగా ఉండేవారు. మీ కుటుంబ సభ్యులే మీకు వెన్నుపోటును పొడిచి మిమ్మల్ని ప్రజల దృష్టిలో చెడ్డవారిగా చిత్రీకరించి మిమ్మల్ని నాశనం చేశారు. ఆ జన్మలో మీరు చేసిన చిన్న చిన్న తప్పులు మీకు ఈ జన్మలో కొన్ని పరీక్షలు పెడతాయి. ఈ జన్మలో మీ లక్ష్యం శక్తివంతమైన నిర్ణయాలు తీసుకునే స్థాయికి చేరతారు. మీకు ఆశలు ఎక్కువగా ఉంటాయి, కానీ స్వేచ్ఛను మంచికే ఉపయోగించాలి. కొన్నిసార్లు మీరు ఒంటరి పోరాటం చేస్తారు. మీకు దివ్య రక్షణ నరసింహస్వామి. మీకు శత్రుభయాల నుండి రక్షణ కలుగుతుంది. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 2 అయితే మీరు గత జన్మలో కుటుంబ పరిరక్షణ కోసం త్యాగం చేసిన మహత్తరమైన వ్యక్తి. కుటుంబానికి సేవకుడిగా మీ జీవితాన్ని అంకితం ఇచ్చారు.
అనురాగంతో, కన్నీళ్లతో, క్షమాభావంతో జీవించారు. కానీ మీ విలువ అనేది ఎక్కడా పెరగలేదు. కుటుంబం కోసం ఎంత చేసినా వారు ఒక పనివాడిగానే చూశారు. ఈ జన్మలో మీ లక్ష్యం మీరు అనురాగమయులు, కనికరం కలవారు. కానీ భావోద్వేగాల కారణంగా ఎక్కువ బాధను అనుభవిస్తారు. మీ సున్నితమైన మనసు వల్ల త్వరగా కరిగిపోతారు. కానీ మీ ప్రేమను అందరూ ఎందుకు అర్థం చేసుకోరు అన్న బాధ మీలో ఉంటుంది. జీవితం కొన్నిసార్లు గాయపరిచే దృశ్యాలను చూపిస్తుంది. మీకు దివ్య రక్షణ లక్ష్మీదేవి ప్రేమ బంధాలు, ఆర్థిక స్థిరత్వంలో శుభం కలిగిస్తుంది. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 3 అయితే పూర్వజన్మలో మీరు ఒక గురువు. కుటుంబాన్ని వదిలి అందరికీ జ్ఞానబోధ చేసినవారు, పేదవారికి ఆశ్రమం కల్పించిన మహనీయులు. ఈ జన్మలో మీ లక్ష్యం మీ మాటలు శక్తివంతంగా ఉంటాయి. మీరు ధర్మ మార్గంలో ప్రయాణించేవారు. కానీ లోపల ఆత్మ సంఘర్షణతో పోరాడతారు. నిజమైన మనసు గల వారిని చూసినప్పుడు మాత్రమే మీ హృదయం పరవశిస్తుంది. దివ్య రక్షణ దత్తాత్రేయ స్వామి జ్ఞాన మార్గంలోకి దారి చూపిస్తారు. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 4 అయితే మీరు గత జన్మలో యుద్ధ భూమిలో న్యాయయోధినిగా నిలిచారు. ధర్మరక్షణ కోసమే చనిపోయారు. ఈ జన్మలో మీ లక్ష్యం మీరు ధైర్యవంతులు, పోరాట విషయాల్లో విజయవంతులు. కానీ మానసికంగా తృప్తి లేదు. శాంతి కోసం మానసిక సాధన అవసరం. మీరు ధైర్యవంతులు అయినా కోపాన్ని అదుపులో పెట్టుకోలేరు. మీకు దివ్య రక్షణ ఆంజనేయ స్వామి శక్తి రక్షణను కలిగిస్తాడు. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 5 అయితే మీ పూర్వజన్మలో మీరు వాణిజ్యంలో ప్రవీణుడు. మీరు ప్రపంచం చుట్టేవారు. సాక్షాత్తు ఓ ప్రయాణికుడిలాగా సంపదను సృష్టించడమే కాదు, వినూత్న ఆలోచనలు మీ ప్రత్యేకత. ఈ జన్మలో మీ లక్ష్యం ఈ జన్మలో మీరు ప్రాచుర్యం పొందే అవకాశం ఉంది. మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ యొక్క శక్తి గొప్పగా ఉంటుంది. మాట్లాడడం, రాయడం, ప్రదర్శించడం ఇవే మీ ఆయుధాలు. కానీ లోపల ఒంటరితనం ఉంటుంది. లోకాన్ని నవ్వించే మీరు చివరికి ఒంటరిగానే ఉంటారు. మీకు దివ్య రక్షణ సరస్వతీదేవి విద్య విజ్ఞానంలో అభివృద్ధిని కలిగిస్తుంది. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 6 అయితే మీరు గత జన్మలో ఒక త్యాగమూర్తి. మీరు ప్రేమను పంచిన దేవదూత. కుటుంబానికి, సమాజానికి మీ జీవితాన్ని అంకితం చేశారు.
మీరు చూసే చూపే కరుణతో నిండి ఉంటుంది. ఈ జన్మలో మీ లక్ష్యం త్యాగాలు చేయడం మీకు సహజంగా ఉండే అలవాటు. కానీ అనవసరమైన సమయంలో నో చెప్పడం కూడా నేర్చుకోవాలి. మీ హృదయం ఎప్పటికీ తృప్తిగా ఉండదు, ఎందుకంటే మీరు ప్రేమ కోసమే పుట్టారు. మీకు దివ్య రక్షణ శాంత స్వరూపిణి దేవి మానసిక శాంతిని అందిస్తుంది. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 7 అయితే పూర్వజన్మలో మీరు ఒక చెడ్డ కుటుంబంలో పుట్టి అనేకమైన బాధలు పడ్డారు. మనశ్శాంతి కరువై ఎప్పుడు ఆ నరకం నుండి నేను బయటపడతానా అనే ఆలోచనలు చేసేవారు. ఈ జన్మలో మీ లక్ష్యం లోతైన ఆలోచనలు చేసే స్వభావం. కొన్ని సమస్యలు జీవితం మీద ప్రశ్నలు వేసేలా చేస్తాయి. ఈ లోకంలో అందరూ మాట్లాడుతుంటే మీరు ఆలోచిస్తారు. స్వేచ్ఛని ఎక్కువగా కోరుకుంటారు. మీకు దివ్య రక్షణ శివుడు. మీరు మౌనాన్ని బలంగా మార్చే శక్తిని పొందుతారు. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 8 అయితే గత జన్మలో మీరు భూమికి సేవ చేసిన రైతు, కార్మికుడు. అధిక శ్రమ చేశారు, కానీ డబ్బులు సంపాదించలేకపోయారు. మీరు బలంతో కాకుండా మనసుతో, సహనంతో జీవించారు. కర్మ అనుసంధానంగా మీరు ఈ జన్మలో పైకి వస్తారు. ఈ జన్మలో మీ లక్ష్యం మీరు ఎంతో శ్రమతో ఎదుగుతారు. భూమితో అనుబంధం ఎక్కువ. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలని భావిస్తారు. క్రమంగా ఎదుగుతారు. కానీ సుదీర్ఘమైన పోరాటం తర్వాతే విజయాలు కలుగుతాయి. మీ జీవితం ఓ నిదర్శనం అవుతుంది. మీకు దివ్య రక్షణ శనిదేవుడు కర్మఫలాన్ని సరైన దిశలో మలుచుతాడు. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె 9 అయితే ఇది మీకు చివరి జన్మ కావచ్చు. మీరు గత జన్మలలో ఎన్నో సేవలు, త్యాగాలు చేశారు. ఇప్పుడు ఆ ఫలితాలు క్రమంగా మీకు కలుగుతాయి. ఈ జన్మలో మీ లక్ష్యం, ఈ జన్మలో మీరు మానవ సేవ, ధర్మ పరిరక్షణ, ఆధ్యాత్మికత మధ్య సమతుల్యత సాధించాల్సి ఉంటుంది. మీరు లోకానికి మార్గదర్శకులుగా ఉండాలి. బోధన సేవ, ఆధ్యాత్మికత ఇవే మీ బలం. కానీ మీకు బాధలు కూడా ఎక్కువే. మీకు దివ్య రక్షణ శ్రీకృష్ణుడు మాయలో కూడా ధర్మంగా జీవించే మార్గం చూపిస్తాడు. I hope ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.